Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే జనరల్ స్టడీస్లోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డీటెయిల్గా డిస్కస్ చేసుకుందామండి. అయితే జనరల్ అవేర్నెస్ అనేది, జనరల్ స్టడీస్ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగమే. మీరు సెంట్రల్లో ఎస్ఎస్సి ఆర్ఆర్బీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా, స్టేట్లో ఎస్ఐపిసితో పాటు గ్రూప్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, లేదా ఇప్పుడు ఉన్నటువంటి కోర్ట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, దేనికైనా సరే మీకు అల్టిమేట్గా ఉపయోగపడుతుంది అనమాట. అయితే మరి జనరల్ స్టడీస్కి సంబంధించిన ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ కావాలనుకుంటే మీరు మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, లేదా కింద డిస్క్రిప్షన్లో balu IQ అని యాప్ తలకి లింక్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు మన యాప్ని. అందులో మీకు ఇండివిజువల్ కోర్సెస్ ఉంటాయి, ఫుల్ కోర్సెస్ కూడా ఉంటాయన్నమాట. ఓకే, కాబట్టి మీకు ఏ కోర్సు మీరు యాప్ట్గా ఎగ్జామ్కి అవుతుందో అది మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా డీటెయిల్గా, చాలా నీట్గా ప్రతి కంటెంట్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ టైం మీరు balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అప్పుడు అది ఎక్కువ మందికి రీచ్ అయితే మనం ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఎక్కువ చేయడానికి అవుతుందన్నమాట. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఏ కమిటీ యొక్క నివేదిక ప్రకారం పద్నాలుగు బ్యాంకులను జాతీయం చేశారంట? Okay, which of the following committee recommended for the nationalisation of fourteen banks అని అడిగితే మనకి okay Sarayu committee, Narasimha committee, Hazare committee and Dutt committee అండి. హజారే కమిటీ అండి actual. So according to the Hazare committee recommendations మనకి fourteen banks are nationalised in the year nineteen hundred sixty nine. ఓకేనండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మనకి ఓకే యాభై కోట్లు అంటే ఫిఫ్టీ క్రోర్స్ ఆఫ్ డిపాజిట్స్ ఏ ఏ బ్యాంక్స్కి అయితే ఉన్నాయో ఆ బ్యాంక్స్ అన్నింటినీ కూడా నేషనలైజ్ చేయమని చెప్పేసి, అంటే నేషనలైజేషన్ గురించి రికమెండ్ చేశారు, బట్ ఏ నేషనల్ చేయనేది గవర్నమెంట్ తీసుకుందనమాట. నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం తీసుకుందనమాట. ఇంతకీ ఏంటి జాతీయం అంటే, what is called nationalisation అంటే ఒక ప్రైవేటు ఆస్తిని కనుక ప్రభుత్వం తీసుకుంటే అది జాతీయం అవుతుందండి. ఓకే, అలా కాకుండా ప్రభుత్వం యొక్క ఆస్తిని కనుక ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే దాన్ని డిస్ ఇన్వెస్ట్మెంట్ లేదా పెట్టుబడుల ఉపసంహరణ అంటారు. ఓకేనండి. అయితే మరి కాంపెన్సేషన్ ఎంత ఇవ్వాలి, మరి జాతీయం చేసిన తర్వాత ప్రైవేట్ సంస్థకి ఎంత ఇవ్వాలనేది పూర్తిగా ప్రభుత్వం యొక్క నిర్ణయం మీద డిపెండ్ అవుతుంది. దీనికి సంబంధించి చట్టాలు కూడా వచ్చాయన్నమాట యాక్చువల్లీ. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మార్కెట్ని బేస్ చేసుకొని ఇవ్వండి. ఓకే, మీరు ఏదైనా సరే జాతీయం చేసినట్లయితే మార్కెట్లో ఎంత రేట్ అయితే ఉంటుందో దానికి దాన్ని బేస్ చేసుకొని ఇవ్వండి అని చెప్పారు. ఓకే, హజారే కమిటీ అండి. తర్వాత మళ్ళీ మనకి నైన్ నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీలో ఆరు బ్యాంకులు మనకి నేషనలైజ్ చేయడం జరిగింది. సిక్స్ బ్యాంక్స్ నేషనలైజ్ చేశారు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఎన్ని, అవి ఏంటంటే మీరు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. Okay, how many nationalised banks are there and what are those అనేది మీరు నాకు చెప్పండి. ఓకే, నెక్స్ట్ అలాగే తీసుకుంటే సరయు కమిటీ, నరసింహ కమిటీ కూడా ఇంపార్టెంట్ అండి. ఈ రెండు ఏం చెప్పాయంటే మనకి ఆర్ఆర్బీలు అంటే రీజనల్ రూరల్ బ్యాంక్స్ని ఓకే ఇంట్రడ్యూస్ చేయమని సజెస్ట్ చేశారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మనకి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు వచ్చాయన్నమాట. ఓకేనా, రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. The provision that a person from his own state cannot be appointed as a governor.
ఓకే, తన సొంత రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తినంట గవర్నర్గా నియమించకూడదు. అంటే ఒక రా అంటే తన సొంత రాష్ట్రాన్ని ఇప్పుడు ఒక ఏ అయినా పర్సన్ అనమాట, ఎగ్జాంపుల్ వాళ్ళ స్టేట్ అనుకోండి, ఎగ్జాంపుల్ జార్ఖండ్ అనుకోండి, జార్ఖండ్ రాష్ట్రానికి అతను గవర్నర్ కాకూడదు. ఓకే, అలా అనమాట ఎగ్జాంపుల్ చెప్పాను నేను మీకు. సో అలా ఇది ఏంటి నిబంధన అంటే ఒక వ్యక్తి గవర్నర్ అయితే తన స్టేట్కి గవర్నర్ కాకూడదంట. ఓకే, ఇది రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా చట్టబద్ధమా, సాంప్రదాయమా లేదా రాష్ట్రపతి ఉత్తర్వులు అంటే ఇక్కడ అంటే కాన్స్టిట్యూషనల్గా ఉందా, రాజ్యాంగాలు ఎక్కడైనా ఉందా, లేదంటే చట్టం చేశారేమన్నా, లేదంటే కన్వెన్షనల్ అంటే ఏదైనా సాంప్రదాయం, లేదంటే as per the presidential order రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఉందా అంటే ఏది కాదండి. Actually conventional that is just ఒక సాంప్రదాయం అంతే, కేవలం ఒక సాంప్రదాయం ప్రకారం తప్ప అలా జరగకూడదని ఎక్కడ లేదన్నమాట. కానీ ఒకవేళ అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉండే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, వేరియస్ రీజన్స్ ఉంటాయన్నమాట యాక్చువల్లీ. అందుకని ఏం చేస్తారంటే సాధారణంగా అదే రాష్ట్రానికి చెందిన వ్యక్తిని గవర్నర్గా అపాయింట్ చేయరనమాట ఆ స్టేట్కే. మరి ఒక వ్యక్తి రెండు లేదా మూడు రాష్ట్రాలకు కూడా గవర్నర్గా పనిచేయొచ్చు అని చెప్పేసి మనకి సెవెంత్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో మనకి చెప్పడం జరిగిందనమాట. ఓకేనండి. సో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో సెవెంత్ అమెండ్మెంట్లో మనకి చేయడం జరిగింది. సో ఇది కన్వెన్షనల్ ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్ ఉండమా, which of the following does the inter state council work for అండి, అంతర్రాష్ట్ర మండలి అనేది దేనికోసం చేస్తున్నట్టు. ఓకేనండి. ఓకే, ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అనేది ఓకే ఎవరి అండర్లో పనిచేస్తుందని అడిగారు ఇక్కడ మనకి. Supreme court, parliament, union home minister, none of the above అండి. మరి ఇక్కడ తీసుకుంటే అంతర్రాష్ట్ర మండలి అనేది ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుంటే మనకి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అండి. మీ అందరికీ తెలిసిన according to article number two sixty three of the constitution inter state council అనేది ఉంటుంది మనకి. అయితే అంతర్రాష్ట్ర మండలి వల్ల ఉపయోగాలు ఏంటంటే భారతదేశంలో కొన్ని రాష్ట్రాల మధ్య వచ్చేటటువంటి వివాదాలు అవ్వచ్చు, లేదంటే ట్రేడ్ పాలసీస్ అవ్వచ్చు, దాన్ని డిస్కస్ చేస్తారు యాక్చువల్ అంతర్రాష్ట్ర మండలిలో. ఎలాంటి సరిహద్దు వివాదాలు కానీ లేదంటే ఎటువంటి నీటి వివాదాలు కానీ లేకుండా మాట్లాడుకోవడం, ఫెడరలిజంని స్ట్రాంగ్ చేయడం కోసం ఉంటుంది అది యాక్చువల్ మనకి. అయితే దీన్ని మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో టూ సిక్స్టీ త్రీ ఆర్టికల్లో మనకి మెన్షన్ చేసినప్పటికి కూడా సుప్రీంకోర్టు అనేది నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్ నైన్టీలో ఆ టైంలో చెప్పింది ఏర్పాటు చేయమని చాలాసార్లు ఇదివరకు కూడా చెప్పింది. బట్ నైన్టీన్ హండ్రెడ్ నైంటీలో మనకి ఎవరండి అంటే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి ప్రభుత్వం అనమాట మనకి అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే రైట్, నెక్స్ట్ చూడండి, what is the authority of the Supreme Court of record అని అడుగుతాను మనకి. Supreme court okay supreme court యొక్క కోర్ట్ ఆఫ్ రికార్డ్ యొక్క అధికరణ ఏదని అడుగుతాను ఇక్కడ మనకి. ఓకేనండి, court of record of the Supreme Court ఏంటి అంటే మనకి ఆర్టికల్ అది బేసిక్గా తీసుకుంటే ఏ ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు అనేది కోర్ట్ ఆఫ్ రికార్డుగా ఉంటుంది. ఎంతకీ కోర్ట్ ఆఫ్ రికార్డ్ అంటే ఏంటి చెప్పాక దాని ఆన్సర్ చెప్తాను నేను మీకు. కోర్ట్ ఆఫ్ రికార్డ్ అంటే అర్థం ఏంటండి అంటే ఏదైనా సరే ఒక కేసుకు సంబంధించిన వాదనలు జరుగుతున్నప్పుడు, ఆ కేసుకు సంబంధించిన వాదనలు అనేవి జరుగుతున్నప్పుడు ఏంటంటే ఇక్కడ సాక్ష్యాధారాలు అవ్వచ్చు, ఓకే, లేదంటే కొంతమంది ప్రమాణ ప్రమాణం చేస్తారు, ఈ దీని ప్రకారం నేను ప్రమాణం చేస్తున్నానని చెప్పేసి చెప్తారనమాట. అలాగే ఆ కోర్టులో జరిగేటటువంటి విషయం అంతా కూడా రికార్డ్ అవుతుంది యాక్చువల్లీ. ఓకే, మొత్తం కంప్లీట్ ప్రతి కేసుని రికార్డ్ చేస్తారు. అలాగే ఆ కోర్టు యొక్క అవుట్పుట్ ఏదైతే జడ్జిమెంట్ ఉంటుందో దాన్ని నెక్స్ట్ కోర్టులో దాన్ని రెఫరెన్స్గా తీసుకుంటారు అనమాట. కొన్నిసార్లు సుప్రీంకోర్టు వేస్తే సుప్రీంకోర్టు కూడా రెఫరెన్స్ పలానా కేసులో మేము ఇలా చెప్పామని, హైకోర్టులో కూడా రెఫరెన్స్ తీసుకుంటారు, డిస్ట్రిక్ట్ కోర్టులు తీసుకుంటారు. కాబట్టి సుప్రీంకోర్టుకి కోర్ట్ ఆఫ్ రికార్డ్ ఉంది, ఈవెన్ హైకోర్టు కూడా ఉంటుంది. మరి ఏ ఆర్టికల్ ప్రకారం ఉంది అంటే article one twenty nine, one twenty eight, two sixteen and two fifteen అండి. Article one twenty nine of the constitution deals with the court of record. ఓకేనండి, కోర్ట్ ఆఫ్ రికార్డుకి సంబంధించింది అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో వింధ్యా మరియు సాత్పురా శ్రేణుల మధ్య ప్రవహించే నది ఏదంట? అంటే మనకి వింధ్యా మరియు సాత్పురా పర్వతాలు ఉంటాయి కదా, వాటిలో ఏ నది ప్రవహిస్తుంది? ఆప్షన్స్ నర్మదా, మహానది, సోన్ నది, నేత్రావతి అండి. ఆన్సర్ వచ్చేసి మనకి నర్మదా నది అనమాట. అలాగే మహానది తీసుకుంటే మనకి ఒరిస్సాలో ప్రవహిస్తుంది, సోన్ నది వచ్చేసి మనకి బీహార్ అనమాట. యాక్చువల్లీ బీహార్ అంటే మనకి సారా ఆఫ్ బీహార్ వచ్చేసి మనం సోన్ నదిగా చెప్తాం వాస్తవానికి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే నర్మదా నది వింధ్యా మరియు సాత్పుర పర్వతశ్రేణుల మధ్య ప్రవహిస్తుందండి. ఓకే, వింధ్య శ్రేణి పురాతన కాలం నుంచి అడ్డంగా పడుకున్న అవక్షేపణ శిలలతో ఉందన్నమాట యాక్చువల్లీ. ఓకే, ఇది బర్నర్ మరియు కైమూర్ కొండలుగా తూర్పు దిశగా కొనసాగుతాయి. ఇంగ్లీష్ ఎక్స్ప్లెనేషన్ కూడా the Narmada river previously also known as Narbada or anglicised okay Nerbudda is the fifth longest river in India. అంటే ఇది వచ్చేసి మనకి ఐదవ అతి పొడవైనటువంటి నది అనమాట. మనకి భారతదేశంలో పొడవైన నది అంటే మనకి గంగా నది అనమాట. పెద్ద నది తీసుకుంటే మనకి బ్రహ్మపుత్ర నది వస్తుంది. ఓకే, అయితే మరి ఇది వచ్చేసి west flowing in the country అండి. It is also the largest following flowing river of the Madhya Pradesh. అంటే మధ్యప్రదేశ్లో ఓకే ఎక్కువగా మనకి ప్రవహించినటువంటి నది అనమాట యాక్చువల్లీ. సో చాలా ఇంపార్టెంట్ నర్మదా నదికి సంబంధించి. నెక్స్ట్ అండి, who ran the news magazines Prabuddha Bharat and Udbodhana? Prabuddha Bharat మరియు ఉద్బోధన అనే పత్రికలు నడిపించింది ఎవరంటే మనకి ఓకే రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, దయానంద సరస్వతి అండ్ కేశవ చంద్రసేన్ అండి. మరి ఆప్షన్స్లో ఇచ్చిన దాని ప్రకారం తీసుకుంటే మనకి ప్రబుద్ధ భారత్ అండ్ ఉద్బోధన మనకి స్వామి వివేకానంద గారి యొక్క పేపర్లు అనమాట. సో స్వామి వివేకానంద మనకి ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ త్రీలో చికాగో పార్లమెంటరీ సమావేశాలకు అటెండ్ అయ్యారని తెలుసును. నైన్టీన్ హండ్రెడ్లో మనకి ప్యారిస్ సమావేశాలకు అటెండ్ అయ్యారు. ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ సెవెన్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఇది కూడా మనకి రామకృష్ణ మఠం స్టార్ట్ అయింది. రామకృష్ణ మిషన్ మనకి బేలూరులో స్టార్ట్ అయింది, వెస్ట్ బెంగాల్లోని. ఓకే, సో మరి రామకృష్ణ మిషన్ స్టార్ట్ అయింది ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ సెవెన్లో. అలాగే నెక్స్ట్ స్వామి వివేకానంద యొక్క అసలు పేరు తీసుకుంటే మనకి నరేంద్రనాథ్ దత్త అనమాట. ఖేత్రి మహారాజు యొక్క సూచన మేరకు ఆయన మార్చుకున్నారు. అలాగే రామకృష్ణ పరమహంస గారికి సంబంధించినటువంటి అసలు పేరు అని అడుగుతుంటారండి, గదాధర చటోపాధ్యాయ, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూడండి అమ్మా, ద్రవ్య సరఫరాను నియంత్రించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా క్రింది వల్ల దేనిని ఉపయోగిస్తుందంట? అంటే to control the flow in the market, అంటే money flow in the market అనమాట. ఓకే, మనకి ఎవరు R B I Reserve Bank of India ఏంటి యూజ్ చేస్తుంటే ఆప్షన్ ద్రవ్య విధానం, ఆర్థిక విధానం, వాణిజ్య విధానం, పారిశ్రామిక విధానం అండి. బేసిక్గా తీసుకుంటే మనకి దీన్ని Monetary Policy అంటారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో మార్కెట్లో మనకి మనీ ఫ్లో అనేది మానిటర్ చేసేది ఎవరంటే ఆర్బీఐ చేస్తుంది అనమాట. మరి ఎలా మానిటర్ చేస్తుందంటే మనకి ఎంపీసీ అనే ఒక కమిటీ ఉంటుందండి, ఆర్బీఐకి సంబంధించింది అనమాట. ఎంపీసీ కమిటీలో గవర్నమెంట్ నుంచి కూడా కొంతమంది ఉంటారు. అయితే ఎంపీసీ కమిటీ రివ్యూ చేశాక Reserve Bank of India governor చెప్తారనమాట. ఏంటి అంటే కొన్ని రేట్లు ప్రకటిస్తారు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు. ఒకటి repo rate, reverse repo rate, C R R, S L R, bank rate, ఇవన్నీ కూడా మనకి ప్రకటిస్తారనమాట యాక్చువల్లీ. సో మరి తీసుకుంటే ఆ Monetary Policy అనేది మనకి ఎవరండి అంటే ఆర్బీఐ రిలీజ్ చేస్తుందండి. మరి అలాగే ఇంకోటి ఉంది ఇక్కడ మనకి ద్రవ్య విధానం, ఓకే ఫిస్కల్ పాలసీ అన్న మనం. ఫిస్కల్ పాలసీ అంటే ఏంటండి అంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనమాట. అంటే మనీ ఫ్లోని కంట్రోల్ చేయాలంటే, అంటే ద్రవ్యోల్బణం వచ్చినప్పుడు, అంటే ఇన్ఫ్లేషన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఇన్ఫ్లేషన్ అసలు ఎందుకు వస్తుంది? ఒకటి మార్కెట్లో మనీ ఫ్లో ఎక్కువైపోతే వస్తుంది. రెండోది ఏంటంటే మనకి సప్లై డిమాండ్ డిఫరెన్సెస్ ఉంటాయి. అంటే సప్లై అనేది బాగా తగ్గిపోయి డిమాండ్ పెరిగిపోయింది అనుకోండి, అప్పుడు కూడా రేట్లు పెరిగిపోతాయి అనమాట. రేట్లు పెరగడమే కదా ఇన్ఫ్లేషన్ యాక్చువల్లీ. అంటే వాల్యూ ఆఫ్ మనీ అనేది డిక్రీజ్ అయిపోతుంది, అంటే విలువ పడిపోతుంది మనీకి, దాన్నే ద్రవ్యోల్బణం అంటారు సింపుల్గా చెప్పాలంటే. అయితే మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఈ ఫిస్కల్ పాలసీ అనేది ఎవరండి రిలీజ్ చేస్తారంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనమాట. మరి government of India fiscal policy ద్వారా ఏం చేస్తుందంటే డైరెక్ట్ ట్యాక్సెస్ పెంచడం ద్వారా, ఇన్కమ్ ట్యాక్స్ అవ్వచ్చు, కార్పొరేట్ ట్యాక్స్ అవ్వచ్చు, లేదంటే హౌస్ ట్యాక్స్, ఇలాంటి పెంచడం ద్వారా ఏం చేస్తుందంటే మార్కెట్లో ఉన్న మనీని లాగేస్తుంది అనమాట. అది fiscal policy concept. Right, next చూద్దామండి. యాంటీ స్కర్వీ విటమిన్ అని దేన్ని పిలుస్తారంట? Vitamin D, vitamin B, vitamin C, vitamin E అండి. యాంటీ స్కర్వీ, స్కర్వీ అనేది ఒక డిసీజ్ అనమాట. పంటి చిగుళ్ళ నుంచి రక్తం కారుతుంది. సో దాన్ని నివారించడంలో బాగా ఉపయోగపడేది ఏంటంటే మనకి సి విటమిన్ అనమాట. యాక్చువల్లీ ఇది సిట్రస్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అందులో ఎక్కువగా దొరుకుతుందండి. నిమ్మజాతి ఏవైతే మనకి ఫ్రూట్స్ ఉంటాయో వాటిలో ఉంటుందన్నమాట. అలాగే సి విటమిన్ గురించి చాలాసార్లు క్వశ్చన్ అడిగారు ఏంటంటే మనకి గాయాలను త్వరగా మాన్పించే విటమిన్ ఏదంటే అది కూడా మనకి సి విటమిన్. దాన్ని ఆస్కార్ ఆస్పారిక్ యాసిడ్ అని కూడా పిలుస్తారు మనకి, ఆస్కార్బిక్ యాసిడ్. ఓకే రైట్, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, who was the first women to receive Bharat Ratna award? Bharat Ratna award అందుకున్న తొలి మహిళ ఎవరంట? Okay, Mother Teresa, Indira Gandhi, Aruna Asaf Ali and M S Subbulakshmi అండి. మరి first women to receive Bharat Ratna award వచ్చేసి మనకి నైన్టీన్ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీ గారు అండి. యాక్చువల్లీ సో ఇందిరాగాంధీ గారు వచ్చేసి ఫస్ట్ ఉమెన్ టు రిసీవ్ అయితే మనకి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్ నుంచి ఎనభై వరకు మనకి భారతరత్న అండ్ పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులన్నీ తీస్తారనమాట. యాక్చువల్లీ రద్దు చేస్తారు యాక్చువల్లీ జనతా ప్రభుత్వంలో, అంటే మొరార్జీ దేశాయ్ గారు Prime Minister అయినప్పుడు. మళ్ళీ నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీలో ఏం చేస్తారంటే మళ్ళీ అవార్డుని రీస్టార్ట్ చేస్తారనమాట. మరి రీస్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఎవరికి వచ్చింది అంటే మనకి మదర్ తెరీసా గారికి వచ్చింది. నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీలో మదర్ తెరీసా గారికి వచ్చిందండి. మరి మదర్ తెరీసా గారికి ఏంటంటే నైన్టీన్ సెవెంటీ నైన్లో నోబెల్ పీస్ అవార్డు వచ్చింది. సో నైన్టీన్ ఎయిటీలో భారతరత్న అవార్డు వచ్చిందనమాట. మరి అలాగే అరుణా అసఫ్ అలీ గారి స్పెషాలిటీ ఏంటంటే మనకి first women to receive posthumous, అంటే ఆఫ్టర్ అంటే like first posthumous women to receive Bharat Ratna, అంటే మరణానంతరం రిసీవ్ చేసుకున్న మొట్టమొదటి మహిళ మనకి అరుణా అసఫ్ అలీ అండి. ఈమె క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో చాలా యాక్టివ్గా రోల్ పోషించారనమాట క్విట్ ఇండియా మూమెంట్లోని. అలాగే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి కూడా మనకి భారతరత్న అవార్డు వచ్చిందండి. ఏ ఇయర్లో అంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ ఎయిట్లో ఒక మ్యూజిషియన్, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో ఓకే కచేరీ చేసినటువంటి మొట్టమొదటి భారతీయురాలు అని చెప్పొచ్చు మనం. తర్వాత రెహమాన్ గారు కూడా చేశారు యాక్చువల్లీ. సో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కూడా చాలా చాలా ఫేమస్. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ చూద్దాం. మరి రీసెంట్గా తీసుకుంటే ఫైవ్ మెంబర్స్కి ఇచ్చారు భారతరత్న అవార్డు. మరి ఆ ఫైవ్ మెంబర్స్ ఎవరో మీరు కింద కామెంట్స్ చేయండి. ఓకేనా? ఫైవ్ మెంబర్స్కి మనకి భారతరత్న అవార్డు ఇచ్చారండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి. అసలు ఎవరెవరికి వచ్చింది భారతరత్న అనేది మీరు కామెంట్ బాక్స్లో చెప్పొచ్చు. Which is not a land locked state in India? భారతదేశంలో అంట మనకి భూపరివేష్టిత రాష్ట్రం కానిదేనంటే, ఎందుకంటే మొత్తం మనకి ఐదు రాష్ట్రాలు ఉన్నాయి భూపరివేష్టిత రాష్ట్రాలు. భూపరివేష్టిత రాష్ట్రాలు అంటే ఏం లేదండి, ఇంటర్నేషనల్ బార్డర్ కానీ అంటే సరిహద్దు లేకపోవడం. అంటే మనకి సరిహద్దులు ఎవరెవరితో ఉన్నాయి, బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్ కానీ, చైనా కానీ, నేపాల్, ఈ దేశాలతో మనకి ఆఫ్ఘనిస్తాన్, వీటితో సరిహద్దులు ఉన్నాయి. అత్యధిక సరిహద్దు వచ్చేసి బంగ్లాదేశ్తోని, తక్కువ వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్తో ఉంది యాక్చువల్లీ. అలాంటి సరిహద్దు కానీ లేకపోవడం కానీ. రెండోది ఏంటంటే మనకి కోస్టల్ లేన్, కోస్టల్ లేన్ ఏంటంటే సముద్ర తీర ప్రాంతం లేనటువంటి రాష్ట్రాలను మనం భూపరివేష్టిత రాష్ట్రాలుగా చెప్తున్నాం. మరి భూపరివేష్టిత రాష్ట్రం కానిది ఏదంటే ఇందులో హర్యానా, తెలంగాణ, పంజాబ్, మధ్యప్రదేశ్ అండ్ జార్ఖండ్ అండి. పంజాబ్ అనేది కాదనమాట, పంజాబ్కు పాకిస్తాన్తో ఉంది. ఓకే, అయితే మరి ఏంటి ఏంటి రాష్ట్రాలు ఎంతకంటే ఒకటి మధ్యప్రదేశ్ అండి, రెండోది వచ్చేసి మనకి జార్ఖండ్, మూడోది ఛత్తీస్గఢ్, తర్వాత హర్యానా, నెక్స్ట్ తెలంగాణ. ఈ ఐదు రాష్ట్రాలు కూడా భూపరివేషిత రాష్ట్రాలు భారతదేశంలో. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండమ్మా, లాంగ్ వాక్ టు ఫ్రీడమ్ అనే పుస్తకాన్ని ఎవరు రాశారంట? ఆప్షన్స్ చూద్దాం. Barack Obama, Nelson Mandela, Adolf Hitler and Vladimir Putin. Okay, so మరి ఇక్కడ మీకు తెలుగు ట్రాన్స్లేషన్ రాంగ్ ఉంది. ఓకే చూడండి, ఇక్కడ మనం తీసుకుంటే నెల్సన్ మండేలా అండి యాక్చువల్లీ. సో నెల్సన్ మండేలా ఏంటండి అంటే he was the former okay president of South Africa అనమాట. ఇంకా చెప్పాలి నెల్సన్ మండేలా గురించి అంటే మనకి భారతరత్న అవార్డు రిసీవ్ చేసుకున్నటువంటి మొట్టమొదటి ఫార్ మన రెండో ఫారినర్ అనమాట ఇతను యాక్చువల్లీ. ఎందుకంటే విదేశీయుల్లో భారతరత్న అవార్డు వచ్చిన వ్యక్తుల్లో ఫస్ట్ వ్యక్తి ఎవరంటే మనకి ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ అనమాట. రెండో వ్యక్తి నెల్సన్ మండేలా అండి. తను సౌత్ ఆఫ్రికన్ గాంధీ అంటారు నెల్సన్ మండేలాని. సరిహద్దు గాంధీ అని ఎవరిని ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ పిలుస్తారు. So long walk to freedom అనేది దక్షిణాఫ్రికాలో తొలిసారిగా ప్రజాస్వామ్య అంటే డెమోక్రటిక్ ఎలక్ట్ అయిన ఫస్ట్ అధ్యక్షులు అతను. ఈయన సంబంధించిన పుస్తకం నైన్టీన్ నైన్టీ ఫోర్లో లిటిన్ బ్రౌన్ అండ్ కో అనే పబ్లిషర్స్ ప్రకటించి ప్రచురించారండి. ఈ పుస్తకంలో ఆయన యొక్క ఇనీషియల్ డేస్ ఎలా ఉండేది, అలాగే యంగేజ్ ఏంటి, ఎడ్యుకేషన్, అలాగే జైల్లో ఇరవై ఏడు సంవత్సరాలు గడిపారు అతను మొత్తం. ఆ విషయాలన్నీ కూడా చెప్తాయంట. ఓకే, అలాగే నెక్స్ట్ ప్రభుత్వంలో మండేలాను ఉగ్రవాదిగా పరిగణించి నిషేధించబడిన ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ మరియు దాని యొక్క సాయుధ విభాగం. ఓకే, అలాగే ఉమ్ఖోంటో వి సజ్వే నాయకుడిగా ఆయన పాత్రకు రాబిన్ ద్వీపంలో జైలు శిక్ష విధించారు అతనికి. ఓకేనండి, అంటే అతని యొక్క లైఫ్ స్టైల్ అంతటి గురించి వేశారు. అంటే లాంగ్ వాక్ టు ఫ్రీడమ్ అంటే ఏంటి కాన్సెప్ట్ బుక్లోనే రాసింది మనకి. ఇరవై ఏడు సంవత్సరాలు దాదాపు జైలు జీవితం గడిపిన తర్వాత అప్పుడు స్వతంత్రం వచ్చింది అన్నట్టు రాశారనమాట ఇతను యాక్చువల్లీ నెల్సన్ మండేలా. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ చూడండి అమ్మా, National Waters Day is observed అని అడిగారు మనకి. నేషనల్ వాటర్ డే, జాతీయ వాటర్ దినోత్సవం ఎప్పుడు అంట మనకి? January twenty fifth, January twelfth, January third and January twenty fourth అండి. సో మనకి జనవరి ఇరవై ఐదు, ఎందుకంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఐదున మనకి okay Election Commission of India అనేది ఎఫెక్ట్లోకి వచ్చిందనమాట. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకి పార్ట్ ఫిఫ్టీన్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో three twenty four నుంచి త్రీ ట్వంటీ నైన్ ఆర్టికల్ వరకు మనకు ఉందన్నమాట. అందులో article number three twenty four అనేది ఫార్మేషన్ ఆఫ్ ఎలక్షన్ కమిషన్ గురించి చెప్తుంది. త్రీ ట్వంటీ సిక్స్ మన ఓటింగ్ హక్కు గురించి చెప్తుంది, యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ గురించి. అయితే జనవరి ట్వెల్త్ తీసుకుంటే మనకి నేషనల్ యూత్ డే అండి, స్వామి వివేకానంద యొక్క బర్త్ యానివర్సరీ అనమాట. అలాగే మనకి ఇంటర్నేషనల్ యూత్ డే తీసుకుంటే ఆగస్ట్ ట్వెల్త్ యాక్చువల్లీ. అలాగే జనవరి థర్డ్ ఏంటంటే మనకి ఫండమెంటల్ డ్యూటీస్ డే అండి. అలాగే నెక్స్ట్ జనవరి ట్వంటీ ఫోర్త్ వచ్చేసి నేషనల్ గర్ల్ చైల్డ్ అనమాట. ఓకే రైట్, ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ జనరల్ స్టడీస్ క్వశ్చన్స్. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, అప్పుడు అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. I will do more and more questions అనమాట, రిలేటెడ్ జనరల్ స్టడీస్ అవ్వచ్చు, Current affairs కూడా మనం చేస్తున్నాం రెగ్యులర్గాను, అది కూడా మీకు వీడియో రేపు వస్తుంది. ఓకే, అలాగే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు చాలా క్వాలిటీగా ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా క్వాలిటీగా మీకు in fact video audio quality కూడా ఆబ్వియస్లీ క్వాలిటీగా ఉంటుంది, దాంతోపాటు కంటెంట్ సబ్జెక్ట్ మీకు క్వాలిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much, all of you and wish you all the best.